అయితే నిన్న visharadhan maharaj గారి రౌండ్ టేబుల్ సమావేశంలో చాలా చాలా బాగా మాట్లాడాడు. అయితే ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని చూసి నేనైతే ఏమనుకుంటానంటే ఇది టైంపాస్ రౌండ్ టేబుల్ సమావేశాలు అనుకుంటాను నేను. అసలు ఓట్లు పట్టవలసిన వాళ్ళంతా ఈ మధ్య ఏం చేస్తానంటే ఓ చిన్న మీటింగ్ పెట్టుకుంటాను, రౌండ్ టేబుల్ సమావేశం అని ఒక అర్థం పర్థం లేని సభ పెడతానులే. ఎందుకంటే నేను అర్థం పర్థం లేని సభ అని ఎందుకు అంటున్నా అంటే, నిన్న అద్దంకి దయాకర్ అన్న వచ్చిండు. అద్దంకి దయాకర్ అన్న వచ్చిండు. ఈయన ఎవరు? కాంగ్రెస్ ఎమ్మెల్సీ. Are Krishnaiah వచ్చింది నిన్న. ఆర్ కృష్ణయ్య వచ్చిండు. ఈయనేంటిది, ఈయన ఏ పార్టీ ఈయనకే తెలియదు. ఒకసారి టీడీపీ నుండి, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ నుండి రాజ్యసభ సభ్యుడు అండి, ఇప్పుడు మళ్ళా బీజేపీ నుండి మళ్ళీ ఏదో ఒకటి ఆశిస్తాను. కాబట్టి ఈయన అంత కిచిడి కిచిడి వ్యవహారం. బీజేపీ అదేవిధంగా వైఎస్ఆర్సిపి టీడీపీ అంటే ఒక వాదం లేని పెద్ద మనిషిగా ఆర్ కృష్ణన్న ఆ కిచిడి కిచిడి వ్యవహారం అయిపోయింది. ఇక visharadhan maharaj గారు ఈయన డిఎస్పి చీఫ్. ఈయన ఇంతవరకు ఎక్కడ కూడా ఏ పార్టీలో చేరింది లేదు, ఏ లీడర్కి సలాం కొట్టింది లేదు. ఆయనే సొంతంగా పార్టీ పెట్టి ఎస్సీ బీసీ ఎస్టీలతోటి రాజ్యాన్ని తీసుకురావాలని, అధికారాన్ని సాధించాలని పోరాడుతున్నవాడు. ఇట్లా నిన్న ఇంకా ఇంకా వేరే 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 నాయకులు కూడా చాలామంది వచ్చిండ్రు. అయితే ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న అద్దంకి దయాకర్ అన్న బీసీల కోసం ఎందుకు ఫైట్ చేస్తాడు? చేయడు. కాంగ్రెస్ కోట్లు ఏమంటాడు కానీ రేపు బహుజన రాజ్యాధికారం కోసం ఓట్లు ఏమని అడుగుతాడా? అడగడు. సరే, కృష్ణన్న మాట్లాడుకుందాం. కృష్ణన్నకి ఏమన్నా పార్టీ ఉందా? పార్టీ లేదు. ఆయన అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు ఆయన పాపం. ఒకసారి ఏమో వైఎస్ఆర్సీపీ నుండి రాజ్యసభ సభ్యుడిగా నియామకమైండు, ఒకసారి టీడీపీ నుండి ఎమ్మెల్యే గెలిచిండు. మళ్ళీ ఏదన్నా ఒక పార్టీ ఇస్తే ఆ పార్టీ నుండి మళ్ళా ఎమ్మెల్యేనో ఎంపీనో రాజ్యసభ సభ్యుడో కావాలని ఆశపడతాను తప్పించి తెలంగాణలో ప్రత్యామ్నాయ రాజకీయం చేద్దామనే ఆలోచన ఆర్ కృష్ణన్నకి ఎప్పుడూ లేడు. కాకపోతే ఆర్ కృష్ణన్న పేరు వాడి మాత్రం పార్టీలు పబ్బం గడుపుకుంటాయి. ఎట్లా? ఆర్ కృష్ణన్నే మొదటి బీసీ ముఖ్యమంత్రి అనగానే పాపం 60 కిలోల శరీరం ఉన్న ఆర్ కృష్ణన్న 100 కిలోలు అవుతాడు ఒకటేసారి. అంటే ఉబ్బియడం, మభ్యపెట్టడం. ఇక దాన్నే నిన్న visharadhan గారు అద్భుతంగా చెప్పింది. అరే ఏ పార్టీ వాడు చూడు ఆర్ కృష్ణన్న ముఖ్యమంత్రి అంటాడు, పాపం అనగానే ఆర్ కృష్ణన్న ఉబ్బిపోతాడు. మనకు కావాల్సింది ఉబ్బడమా పోరాటం చేయడమా?
స్వతంత్ర పోరాటం అనంతరం భారతదేశానికి స్వతంత్రం వచ్చినాక అంబేద్కర్ గారు విప్లవకారుడు. ప్రతి అంశం మీద ప్రజల దృష్టికోణంలో పోరాడడంలో ఆయన ఎప్పటికప్పుడు ముందుంటాడు. కానీ ఇదే బాబు జగ్జీవన్ రామ్ గారు కూడా డిప్రెస్డ్ క్లాసెస్ పార్టీ పెట్టి 24 మంది ఎమ్మెల్యేలను గెలిపించినప్పటికీ తర్వాత కాంగ్రెస్లో విలీనమవుతాడు. విలీనమైనప్పుడు ఇదే ఎస్సీలకు సంబంధించిన రిజర్వేషన్ల విషయంలో ఇదే అంబేద్కర్ బయట ఉండి పోరాడుతుంటే ఇదే బాబు జగ్జీవన్ రామ్ మాత్రం లోపలుండి కాంగ్రెస్కు ఒత్తిడి పెంచుతాడు. ఇట్లా అనేక సందర్భాలలో ఒత్తిడి పెంచుతారు. అట్లా అన్న కనీసం మీరు ఉన్నారా? మేమంతా అంబేద్కర్ గారి వారసులుగా పోరాటం చేస్తున్నాం బయట ఉండి, మరి మీరు మా నుండి గెలిచిన అద్దంకి దయాకర్ కావచ్చు, ఆర్ కృష్ణన్న లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, లేకపోతే ఇంకో పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, లేకపోతే సీతక్క గారు కావచ్చు, అటుపోతే సురేఖ గారు కావచ్చు, వాకాటి శ్రీహరి గారు కావచ్చు, కడియం శ్రీహరి గారు కావచ్చు, ఇలాంటి ఎస్సీ బీసీ ఎస్టీల నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు మనం ఏదైతే అడుగుతున్నామో 42% రిజర్వేషన్కి సంబంధించి కావచ్చు, లేకపోతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కావచ్చు, ఎస్టీల రిజర్వేషన్ల పెంపుకు సంబంధించి కావచ్చు, మేము బయట ఉండి డిమాండ్ చేస్తున్నప్పుడు మీరు లోపడుండి ప్రభుత్వాన్నైనా కనీసం మీరు ఒత్తిడి పెంచుతున్నారా, లేదా ప్రభుత్వం అడుగులకు అడుగులు ఒత్తుతున్నారా అనే అంశాన్ని నిన్న visharadhan maharaj గారు చాలా వివరంగా స్పష్టంగా నిన్న వివరించే ప్రయత్నం చేసిండు. ఒక్క దెబ్బతోటి అందరి ముఖాలు తెల్లబోయినాయి. ఇక అందరి ముఖాలు తెల్లబోయినాయి. అసలు ఎవడో మిమ్మల్ని ఆర్ కృష్ణ సీఎం అనడం ఏంది? మీరే సీఎం కావాలని పోరాడాలి కదా. అసలు ఎవడో అద్దంకి దయాకర్కి ఎమ్మెల్సీ ఇస్తారా ఇయ్యడా, ఇస్తారా ఇయ్యడా అని ఒక బిలియన్ మార్కు క్వశ్చన్ లాగా మారి అనేక 15 నెలలు అదొక ప్రశ్నార్థకంగా మారింది. ఎవరు దీనికి కారణము అంటే మీ చేతగానితనమే. మీ చేతగానితనం వల్లే ఎస్సీ బీసీ ఎస్టీలు అందరూ మీరు మేము లీడర్లం అనుకుంటున్నాం, మా లీడర్లం అనుకుంటాను, మీరు మాత్రం ప్రభుత్వంలోకి పోయినాక ప్రభుత్వానికి సరెండర్ అయి పని చేయవలసి వస్తుంది మీరు అని నిన్న visharadhan maharaj గారు మాట్లాడి చివర్లో ఒక ఖతర్నాక్ డైలాగ్, నేను ఎప్పుడైతే రోజు చెప్తానో ఆ డైలాగ్ కొట్టిండ్రు. మనం అందరం కేసీఆర్ని రకరకాలుగా నిందిస్తాం, విమర్శిస్తాం, కానీ కేసీఆర్ను మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. తెలంగాణ అనే ఒక మహా ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ఆ తెలంగాణ ఉద్యమంని ఒక జెండా, టీఆర్ఎస్ జెండా కింద నిర్మించినప్పుడు, ఈ తెలంగాణ జెండా కింద ఉద్యమం నిర్మితమవుతాం అనుకున్నప్పుడు, ఈ తెలంగాణ జెండా ఈ టీఆర్ఎస్ జెండా కిందనే రాష్ట్రం రాబోతుందన్నప్పుడు ఆ రాబోయే రాష్ట్రాన్ని ఓట్లకు కనెక్ట్ చేసిండు కేసీఆర్.
అంటే ఓటు ద్వారానే ఇగో రాజ్యం రాబోతుంది అని చెప్పడం వల్ల ఈ ప్రజలంతా కలిసి ఆ ఓట్లను తీసుకొచ్చి కేసీఆర్కి వేసిండు. కాబట్టి కేసీఆర్ లాగా ఓటు రాజకీయం చేయాలి మనము, అంతేగాని మనం టైంపాస్ రాజకీయాలు చేస్తున్నాం, ఓట్లు పట్టే రాజకీయాలు మనం చేస్తలేము అని ఉన్నది ఉన్నట్టు నిన్న visharadhan గారు చెప్పిండ్రు. ఆ విషయంలో కేసీఆర్ని మనం స్ఫూర్తి తీసుకోవాలి. కేసీఆర్ ఎట్లా కొట్లాడిండో, కేసీఆర్ ఎట్లా ఓట్లను రాబట్టగలిగిండో, కేసీఆర్ ఎట్లా కుర్చీనెక్కిండో సేమ్ మనం కూడా కేసీఆర్ని ఒక రోల్ మోడల్గా, ఒక స్ఫూర్తిగా, ఒక మార్గదర్శిగా తీసుకొని రాజకీయం చేయాలి. కేసీఆర్ ఏనాడు తన వెలమ కులం గురించి మాట్లాడలే. మేము 50,000 మంది మేము ఉన్నాం కాబట్టి పాపం మమ్మల్ని అందరూ సంపాలని చూస్తున్నారని కన్నీరు గార్చలే. ఏనాడు ఓ సానుభూతి రాజకీయం చేయలే ఆయన. ఎప్పుడు పోరాడిండు, ఎప్పుడు ఓట్లు పట్టడంలో ఛాలెంజ్లే చేసిండు. ఇక మనోళ్ళేమో మమ్మల్ని మాది వాళ్ళు అంటానని ఓలు, మమ్మల్ని గమలోళ్ళు అంటానని ఓలు, ఓలు మమ్మల్ని ముదిరాజు అంటానని ఓలు. అంత సింపతి రాజకీయం, ఒక్క ఓటు కూడా పడదు సింపతి రాజకీయానికి. ప్రజా సమస్యల మీద యుద్ధం చేయకుండా, ప్రజా సమస్యలను సెంటర్ చేసి కొట్లాడకుండా ఓట్లు వేయండి అంటే ఎవ్వరు వేయరు. సేమ్ ఇప్పుడు వీళ్ళందరూ కూడా అక్కడనే ఫెయిల్ అవుతాను. visharadhan maharaj గారు కూడా పోరాడడంలో కాస్త వెనకబడే ఉన్నాడు. ఇక వీళ్ళంటే ఈయన కాంగ్రెస్ పార్టీకి సరెండర్ అయ్యిండు. ఈ ఆర్ కృష్ణ ఏ పార్టీకైనా సరెండర్ అయ్యే అవకాశం ఉంటుంది. అవకాశం ఇస్తామంటే ఏ పార్టీకైనా సరెండర్ అవుతారు. కాబట్టి సింపతి రాజకీయాలు, డ్రామాటిక్ రాజకీయాలు కాదు మనకు కావాల్సింది. మనం ఎంతమంది ఉన్నాం, మనకు ఎంత వాటా దక్కాలి, అందుకోసం మనం ఎలాంటి పోరాటాన్ని చేయాలి.